Hello friends, welcome to my channel. ఇవాళ వీడియో వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకుందాం అనమాట. ఫ్రంట్ పార్ట్స్కి డాట్స్ ఎలా వేద్దారో వేస్తామో చూద్దాము. మనం అసలు ముందుగా ఫ్రంట్ పార్ట్ని ఇలా ఆల్ రౌండ్ అయితే స్టిచ్ చేసి పెట్టేసుకున్నాను. This is lining blouse, ఇది కస్టమర్స్ బ్లౌజ్ అనమాట. చాలా ఈజీగా మన కొత్తల్లో ఫ్రంట్ పార్ట్ అనేది అస్సలు కుదరదు కొత్తగా స్టిచ్ చేస్తున్న వాళ్ళకి. అలాంటి వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉండేటట్టుగా క్లారిటీగా చెప్పడానికి నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. వీడియో చూసే ఒక్కళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే. ఇప్పుడు స్టిచ్ చేసుకుందాం. ముందుగా మెయిన్ డాట్ స్టిచ్ చేద్దాం. అసలు మనకి పార్ట్ ఫ్రంట్ పార్ట్ కల్లా హార్ట్ లాంటిది అనమాట మెయిన్ డాట్ వచ్చేసి. మెయిన్ డాట్ కుదిరితేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కుదురుతుంది బాగా. ఒకవేళ మనకి మెయిన్ డాట్ సరిగా కుదరలేకపోతే మన ఫ్రంట్ పార్ట్ కుదరదు. ఇదిగోండి, ఇలా బ్లౌజ్ని ఇలా తిప్పుకోండి. నేనైతే ఫ్రంట్ పార్ట్ కటింగ్లో ఇలా మార్క్ చేసి పెట్టాను చూడండి, డాట్స్ పెట్టాను. ఇది వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసుకున్నాను ఇక్కడ నుంచి, అండ్ ఇక్కడ నుంచి కూడా టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఈ రెండింటికి ఒక డాట్స్ వేసాను. ఇప్పుడు ఈ రెండు డాట్స్ని కలిపి ఇలా మిడిల్గా తీసుకోండి. రెండు మార్క్స్ ఒకే చోట వచ్చేటట్టుగా పట్టుకోండి. ఈ మా ఈ మార్కింగ్ ఇటు సైడ్ పెట్టిన మార్కింగ్, రెండు మార్కింగ్ ఒకే చోట వచ్చేటట్టుగా పెట్టండి. పెట్టేసి ఇదే పార్ట్ని షోల్డర్కి మధ్యలో తీసుకోండి. ఇదిగోండి, షోల్డర్ని కూడా మడిచి పట్టుకోండి, మిడిల్ ఆఫ్ the shoulder ఈ విధంగా తీసుకోండి. ముందుగా ఈ పార్ట్ని అయితే మనం స్టిచ్ చేద్దాం. రెండు డాట్స్ ఒకే చోట వచ్చేటట్టుగా పెట్టాను మిషన్ మీద. అండ్ స్టిచ్చింగ్ కూడా స్ట్రైట్గా వేయొద్దు. ఇక్కడ నుంచి ఇక్కడ పైన టూ అండ్ హాఫ్కి మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ లెంత్ కూడా టూ అండ్ హాఫ్ తీసుకోండి, విడ్త్ కూడా టూ అండ్ హాఫ్ తీసుకోండి. ఈ విధంగా మార్క్ చేయండి. ఈ మార్కింగ్కి క్రాస్గా రావాలన్నమాట. ఇటు నుంచి ఇటు క్రాస్గా మనం ఒక స్కేల్ తీసుకొని ఇలా కొట్టేసినట్టుగా ఇలా క్రాస్గా రావాలి. అప్పుడు క్రాస్గా వస్తేనే మనకనేది అప్పుడు డాట్ అనేది పర్ఫెక్ట్గా స్టిచ్ కుదురుతుంది అనమాట. ఇదిగోండి, ఇలా క్రాస్గా అక్కడ పెట్టేసుకున్నాక పాదం కింద పెట్టేయండి కదలకుండా. ఇక్కడ షోల్డర్ మధ్యలో కూడా మడిచి పట్టుకోండి. ఇదిగోండి, షోల్డర్ మధ్యలో కూడా ఇలా మడిచి పెట్టేసుకొని ఇది ఇలా పట్టుకోండి చక్కగా. ఇక అదే చూపిస్తుంది మనకి మడత అనేది, అదే యాక్చువల్గా పడిపోద్ది అనమాట. ఇదిగోండి, చూసారా ఎంత బాగో మిడిల్ ఆఫ్ the part ఎలా వచ్చేసిందో. ఇలా షోల్డర్కి మధ్యలో ఇలా రెండు కలిపి పట్టుకోండి. అండ్ ఇక్కడ డాట్కి ఇలా పెట్టుకోండి. ఇప్పుడు మన వైపు రానివ్వండి స్టిచ్చింగ్ ఈ విధంగా. ఇదిగోండి, క్రాస్గా ఇదిగో ఇలా స్టిచ్ చేస్తాను అనమాట. ఇదిగో కనిపిస్తుందిగా ఇలా క్రాస్గా. తర్వాత middle of the part hooks పట్టి కాజా పట్టి ఉంది కదా, హుక్స్ పట్టి కాజా పట్టీకి మిడిల్ ఆఫ్ the part ఇలా మడిచేసుకొని ఒక టూ ఇంచెస్, ఇక్కడేమో ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ ఉండేటట్టు చూసుకొని ఒక టూ ఇంచెస్కి అయితే స్టిచ్ చేసేసుకోండి. ఇదిగోండి, తర్వాత ఈ ఆమ్ ఆమ్ హోల్లో ఉన్నటువంటి ఆమ్లో ఉన్నటువంటి ఈ ఈ స్టిచ్కి వచ్చేసి సంకలో వచ్చేసి ఈ విధంగా పట్టుకోండి. ఈ డాట్కి మనం వేసిన మెయిన్ డాట్కి ఈ ఆమ్ హోల్లో ఉన్న డాట్ స్ట్రైట్గా రావాలి. క్లాత్ ఇలా పట్టుకుంటే దాన్ని ఇలా పెట్టేసి ఇదిగోండి ఇలా స్టిచ్ చేసుకోండి. ఇది వచ్చేసి త్రీ అండ్ హాఫ్ కానీ ఫోర్ కానీ ఇంచెస్ లెంత్ తీసుకోండి, అంతే. ఇదిగోండి ఇప్పుడు దీన్ని మనం నేను రివర్స్ చేసి చూపిస్తాను స్టిచ్చింగ్ ఎలా వచ్చిందన్నది. పఫ్ టైప్ వస్తుంది చక్కగా. ఇదిగో చూసారా ఫ్రంట్ డాట్ ఎంత బాగా వచ్చేసింది. అసలు ఇలా కుట్టారంటే చక్కగా ఫిట్టింగ్ కూడా సూపర్ వస్తుంది. అది ఎంత బాగుందో చూడండి, ఎంత బాగా వచ్చిందో చూసారా ఫిట్టింగ్ కూడా. ఇంక ఇలా కుట్టారంటే ఇక్కడ ట్రయాంగిల్ షేప్ పడిందంటేనే మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చేసినట్టు. ఇదిగోండి ఇంతే ఈజీగా ఫ్రంట్ డాట్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఇంకోసారి చెప్తున్నా చూడండి, ఇలా క్రాస్గా తీసుకోండి స్టిచ్ అనేది. అండ్ ఈ స్టిచ్ మనం ఇలా పట్టుకుంటే ఇది మిడిల్ ఆఫ్ the shoulder ఉండాలి. ఇదిగోండి ఈ విధంగా మిడిల్ ఆఫ్ the shoulder ఉంటే అసలు మెయిన్ డాట్ పర్ఫెక్ట్గా పడింది అంటే చాలు, మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. అండ్ సైడ్ ఉక్స్లు కాజా పట్టీలో ఇదిగోండి ఈ విధంగా మిడిల్ ఆఫ్ the ఉక్స్లు కాజాల పట్టి తీసుకోండి, ఈ విధంగా పెట్టేసేయండి. అండ్ ఇక్కడ దీనికి స్ట్రైట్గా ఇలా తీసుకోండి, తీసుకొని ఫోర్ ఇంచెస్ విడుతున్నట్టుగా పెట్టండి. ఇప్పుడు నేను ఇంకో పార్ట్ కూడా కుట్టి చూపిస్తాను, అది కూడా ఎలా కుట్టానో చూ చూసేయండి. ఇది వచ్చేసి ఇంకో పార్ట్ అనమాట. ఇదిగోండి ఇది వచ్చేసి ఇంకో పార్ట్ స్టిచ్ చేస్తున్నాను చూడండి. నేను ఎప్పుడు లైనింగ్ క్లాత్ని ఇలా ఎక్స్ట్రా ఉండేటట్టుగానే తీసుకుంటా, దీనికి తగ్గట్టుగా నేను అసలు తీసుకోను. ఎందుకంటే ఎక్కడన్నా క్లాత్ సరిపోలేదనుకో ఇది ఉబ్బులు వచ్చేస్తుంది, బ్లౌజ్ అంతా పాడైపోతుంది. అందుకనేసి నేను ఎప్పుడు ఆల్ రౌండ్ ఎక్స్ట్రా క్లాత్ ఉండేటట్టుగా చూసుకుంటాను అనమాట. మ్యాక్సిమం న్యూ బిగినర్స్ కూడా ఇలా ఈ టిప్ని ఫాలో అవ్వండి, చక్కగా మనకి జాయింట్స్ కూడా చక్కగా చేసుకోవచ్చు. ఇదిగోండి పాదం ఖర్చు ఉండేటట్టుగా పెట్టేసుకొని ఆల్ రౌండ్ కుట్టుకుంటూ వచ్చేద్దాం. ఇంకండి పాదం ఖర్చు ఉండేటట్టుగా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను చూడండి.
స్టిచ్ చేసేసాను. All round all round stitchings అయితే వేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుందాం. చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేశాను కదా, ఈ డాట్స్ దగ్గర ఇంకోసారి డాట్స్ పెట్టుకోండి. ఈ విధంగా మనం ఫస్ట్ డాట్స్ తీసుకున్నాం కదా, సేమ్ టూ డాట్స్ని కలిపి పాదం కింద పెట్టేయండి. అండ్ షోల్డర్కి ఎదురుగా ఇలా పట్టుకోండి. ఇదిగోండి ఇలా పెట్టేసుకోండి. క్రాస్గా స్టిచ్ వేసేయండి. ఇలా and middle of the hooks పట్టి కాజా పట్టీకి మిడిల్లో అలా, అండ్ ఈ పట్టీకి ఇలా స్ట్రైట్గా కంప్లీట్. చూసారా ఎంత ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ కుదరడం లేదా అసలు ఎంత భయపడుతూ ఉంటారు ఫ్రంట్ పార్ట్ కుట్టుకోవడానికి. చూడండి ఎంత స్టిచ్చింగ్ కూడా వచ్చిందో, పఫ్ చూసారా ఎలా వచ్చిందో. అది ఇంతేనండి, ఇంతే ఈజీగా మనం ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అయితే వేసుకోవచ్చు. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి and subscribe to my channel.